ఈ ఆధునిక యుగంలో మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే కనీసంగానైనా నడవాలని సూచిస్తున్నారు నిపుణులు. వయసును బట్టి మినిమం స్టెప్స్ వేయాలని అంటున్నారు. మరి మీ వయసుకు అనుగుణంగా మీరు రోజు ఎన్ని అడుగులు వేయాలో తెలుసా? గతంలో అందరూ శారీరక శ్రమతో కూడిన పనే చేసేవారు. కానీ ఇప్పుడు కూర్చుని వర్క్ చేసుకునే వారి సంఖ్య భారీగా పెరిగిపోయింది. ఫలితంగా ఎన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయో లెక్కలేదు. అందుకే ప్రత్యేకంగా వ్యాయామం చేయాల్సి వస్తోంది. కొందరికి అది కూడా కుదరట్లేదు. ఇలాంటి వారు కనీసంగా అయినా కొన్ని అడుగులు వేయాలని చెప్తున్నారు. వయసును బట్టి లెక్క కూడా చెప్తున్నారు నిపుణులు. మరి మీ వయసు ఎంత, మీరు ఎన్ని అడుగులు వేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ ఆధునిక కాలంలో జనాన్ని రెండు సమస్యలు ప్రధానంగా చుట్టుముట్టాయి. ఇందులో ఒకటి శారీరక శ్రమ లేకపోవడం. ఈ కారణంగా రోజులో ఒక్కసారైనా ఒంట్లో నుంచి చెమట రాని వారు ఎంతోమంది. ఇదే హానికరమైన జీవన విధానం అనుకుంటే మరొకటి తిండి. గతంలో జొన్నలు, సజ్జలతో పాటు రైస్ మాత్రమే తినేవారు. ఇప్పుడు నోరు తిరగని పేర్లతో తయారయ్యే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్తో ప్లేట్లు నిండిపోతున్నాయి. అవి తిన్నవారి బొజ్జలు బూరెల్లా ఉబ్బిపోతున్నాయి. ఈ విధంగా ఇటు టేస్ట్ పేరుతో ఎడాపెడా లాగించేస్తున్నారు, అటు శరీరానికి శ్రమ లేకపోవడంతో లావెక్కిపోతున్నారు. ఈ రెండు జీవన విధానాలు మనిషి ఆరోగ్యాన్ని కొంచెం కొంచెంగా కొరికేస్తున్నాయని ఆరోగ్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలని సూచిస్తున్నారు. అది కూడా కుదరకపోతే రోజులో కొన్ని అడుగులు వేయాలని చెబుతున్నారు. వయసును బట్టి కనీసంగా వేయాల్సిన అడుగులను కూడా లెక్కగట్టి చెప్తున్నారు. ఢిల్లీకి చెందిన ప్రముఖ ఎండోక్రినాలజిస్ట్ ప్రకారం ప్రతి వ్యక్తి రోజు కనీసం పదివేల అడుగులు నడవడానికి ప్రయత్నించాలట. నడక అనేది గుండెకు ఎంత మేలు చేస్తుందో మాటల్లో చెప్పలేమంటున్నారు ఆయన. గుండె జబ్బులను నివారించడమే కాకుండా మధుమేహం, బ్రెయిన్ స్ట్రోక్, ఊబకాయం, రొమ్ము క్యాన్సర్తో పాటు డిప్రెషన్ కూడా దూరం చేస్తుందని చెప్తున్నారు. దీంతో మనిషి ఫుల్ హెల్దీగా ఉండడాన్ని సూచిస్తున్నారు. పదివేల అడుగులు నడవడం అంటే దాదాపు ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. నిద్రలేచి బెడ్ మీద నుంచి కిందకి అడుగు పెట్టింది మొదలు రాత్రి బెడ్ మీదకు చేరే వరకు వేసే ఆఖరి అడుగు కూడా ఈ లెక్కలోకి వస్తుంది. కాబట్టి ఉదయం ఓ గంట పాటు walking చేస్తే ఈ మొత్తం కవర్ చేయొచ్చని చెబుతున్నారు నిపుణులు. పిల్లల విషయానికి వస్తే వారు రోజు కనీసం గంటన్నర పాటు ఆటలు ఆడుకోవాలని సూచిస్తున్నారు. ఇది వారిని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా శరీరాన్ని దృఢంగా మారుస్తుందని చెప్తున్నారు. ఏ వయసు వారు ఎన్ని అడుగులు వేయాలి? నలభై ఏళ్లలోపు మహిళలు రోజులో పన్నెండు వేల అడుగులు నడవడం మంచిదట. నలభై నుండి యాభై సంవత్సరాల వయసు గల మహిళలు రోజు పదకొండు వందల అడుగులు వేయాలని టార్గెట్ పెట్టుకోవాలట. యాభై నుండి అరవై సంవత్సరాల వయసు గల మహిళలు రోజు పదివేల అడుగులు వేస్తే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారట. అరవై ఏళ్లు పైబడిన మహిళలు ఎనిమిది వేల అడుగులు వేసేలా చూసుకోవాలట. పురుషుల విషయానికి వస్తే పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల వయసులోపు వారు రోజు పన్నెండు వేల అడుగులు వేయాలని సూచిస్తున్నారు. యాభై ఏళ్లు పైబడిన పురుషులు రోజు పదకొండు వేల అడుగులు వేయాలని టార్గెట్ పెట్టుకోవాలి. గతంలో ఈ విషయంపై పలు పరిశోధనలు జరిగాయి. వీటి ప్రకారం రోజులో ఒక మనిషి కనీసం నాలుగు వేల నుంచి ఐదు వేల అడుగులైనా వేయాల్సి ఉంటుంది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాకు చెందిన పెడ్రో ఎఫ్ గార్సియా ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడులో నిర్వహించిన స్టడీలో కనీసం నాలుగు వేల అడుగులు వేయడం ఆరోగ్యకరమని తేల్చారు. మరింత ఎక్కువగా నడిస్తే మంచిదని పేర్కొన్నారు. కాబట్టి ఈ రోజు నుండే మీ walking ను స్టార్ట్ చేయండి.